అనుదినం యేసయ్యతో. ఈరోజు దేవుని వాగ్దానం.
Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో క్రీస్తు పేట మీకు శుభాలు తెలియజేస్తున్నాను. పిల్లారా, అనుదినం యేసయ్యతో అనే కార్యక్రమాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ఆదికాండము 18వ అధ్యాయము 14వ వచనం ఈ విధంగా సెలవిస్తా ఉంది: యెహోవాకు అసాధ్యమనేది ఏదైనా ఉన్నదా? ప్రియమైన దేవుని బిడ్డ, సోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో కొన్ని అసాధ్యముగా మిగిలిపోనీయేమో. నీ శక్తికి మించినవి, నీ బలానికి మించినవి, నీ ఆర్థిక స్థితిగతులకు మించినవి, నీ జ్ఞానానికి మించినవి, నీవు అనుకున్నవన్నీ కూడా ఒకవేళ ఈరోజు నీకున్నవి అసాధ్యముగా ఉన్నాయేమో. కానీ నా దేవుడు చెబుతున్న మాట ఇదిగో, నీవు ఆరాధిస్తున్న దేవునికి, నీవు అనుదినము దేవునికి నమ్మకంగా ఉంటూ ఆయన పాదశాలలో గడుపుతున్న దేవునికి అసాధ్యం అనేది ఏమీ లేదు. అబ్రహాముతో దేవుడు చెప్తున్నాడు, యెహోవాకు అసాధ్యం అనేది ఏదైనా ఉన్నదని దేవుడు మాట్లాడి మరుసటి ఏట సారా కొమ్మువడిలో కుమారుడుంటాడని చెప్పిన దేవుడు ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ శక్తి కొంచెమే కావచ్చు, నీ జ్ఞానము కొంచెమే కావచ్చు, నీ యొక్క బిజినెస్కి కానీ, నీ సేవకు కానీ, లేనట్లయితే నువ్వు చదువుతున్న చదువుకు కానీ, నువ్వు చేస్తున్న ప్రయత్నానికి కానీ, ఒకవేళ నీకున్న వసతులు, వనరులు, నీకున్న స్థితిగతులు సరిపోవట్లేదేమో, నా దేవుడు చెప్తున్నాడు, నీకు అసాధ్యము కావచ్చు కానీ యెహోవాకు అసాధ్యం అనేది ఏదైనా ఉన్నదని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను దీవించునుగాక.